Hi hello welcome to ma inti ruchulu onlyvegetarian. మనకు మార్కెట్లో ఇలా ఇన్స్టెంట్ బిర్యానీ రైసెస్ ప్యాకెట్స్ దొరుకుతున్నాయి. ఈ బిర్యానీ రైస్తో మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటున్నది అన్నది చూద్దాము అన్నట్టుగా ఈ వీడియో చేస్తున్నాను. మసాలా పౌడర్ అంతా కూడా రైస్కి పట్టించేసి ఇలా మనకు ప్యాకెట్లతో అమ్ముతూ ఉంటున్నారు. ఆ రైస్తో టేస్టీగా గుమగుమలాడే బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ఇది half KG biryani rice packet, Shri bell rice biryani rice. ఇలా మనకు బ్యాక్ సైడ్ ప్రాసెస్ అంతా కూడా ఉంటుంది. నార్మల్ ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ వేసైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ప్యాకెట్ కట్ చేసి లోపల మనకు ఎలా ఉంటున్నది అన్నది చూద్దాము. ఇలా మనం ప్యాకెట్ ఓపెన్ చేయగానే బిర్యానీ ఆకులు, అలాగే బిర్యానీ రైస్, తర్వాత మిల్ మేకర్లు కొద్దిగా ఇచ్చారు. సేమ్ ఇదే ప్రాసెస్తో చేసుకుంటే కనుక వేరే మసాలాలు ఏమీ అవసరం లేదు. నార్మల్ సాల్ట్, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కూడా ఈ బిర్యానీ రైస్తో బిర్యానీ చాలా బాగుంటుంది. ముందుగా మనం ఏదైనా గిన్నె లేదంటే గ్లాసు కొలతగా పెట్టుకుని ఈ రైస్ని కొలుచుకోవాలి. చూసారు కదండి, ఇలా ఒక గిన్నె వరకు ఈ బిర్యానీ రైస్ వచ్చాయి. ఇప్పుడు ఈ గిన్నెతో మనం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ని తీసుకోవాలి. నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బంగాళదుంప, క్యారెట్, క్యాప్సికమ్, టమాటాను తీసుకున్నాను. మీరు ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ తీసుకోవచ్చు. ఈ రైస్తో మనం బిర్యానీ నార్మల్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కుక్కర్లోనైనా కూడా చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నిటినీ వేసేసుకోవాలి. మనం ఇంకా వేరేగా మసాలా ఏమీ వేయనవసరం లేదు. ముందుగానే రైస్కి పట్టించేసి ఉంటుంది మసాలా, ఆ మసాలా సరిపోతుంది. అలాగే ప్యాకెట్లు ఇచ్చిన బిర్యానీ ఆకులు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, తర్వాత 1 టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని వెజిటేబుల్స్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కడిగి వేసుకోవాలి. ఇలా సన్నగా చాప్ చేసుకుని కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత ఒక గిన్నె రైస్కి 2.5 గిన్నెల వరకు వాటర్ని వేసుకోవాలి. అంటే 1:2.5 రేషియోలో ఈ వాటర్ని తీసుకోవాలి. అలా అయితే కనుక పర్ఫెక్ట్గా సరిపోతుంది. గ్లాస్తోనైనా ఒక గ్లాసు రైస్కి 2.5 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిల్ మేకర్ని కూడా వేసేసుకోవచ్చు. అందులో ఉన్నవే కాకుండా ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువైనా కూడా ఈ మిల్ మేకర్ని వేసుకుని ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు సాల్ట్ అవి ఒకసారి టేస్ట్ చూసుకుని తర్వాత ఈ బిర్యానీ రైస్ని వేసేసుకోవాలి.
ఇలా బిర్యానీ రైస్ వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానిచ్చుకుంటే గుమగుమలాడే బిర్యానీ రెడీ అయిపోయింది. ఎలా ఉంటుందా అని నేను ఒకసారి ట్రై చేశాను. టేస్ట్ అయితే మనం నార్మల్గా ఇంట్లో చేసుకున్నట్టుగానే ఉంది, కానీ రెగ్యులర్గా తింటే అంత మంచిది కాదు. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేయవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చి ఆవిరంతా కూడా చల్లారిన తర్వాత మూత తీసి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవడమే. ఇలా మూత తీయగానే వాసన కూడా చాలా గుమగుమలాడుతూ వచ్చింది. చాలా తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా కమ్మగా ఉంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కింద నుంచి పైదాకా అంతా మిక్స్ చేసుకుని వేడివేడిగా గుమగుమలాడే ఇన్స్టెంట్ బిర్యానీ రైస్తో బిర్యానీ మనం సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, రైస్ కూడా ముద్ద అవ్వకుండా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా మనం 1:2.5 రేషియోలో వాటర్ తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వేడివేడిగా ఈ బిర్యానీ రైస్ సర్వ్ చేసుకుని రైతా కాంబినేషన్గా లేదంటే ఏదైనా గ్రేవీ కర్రీని కాంబినేషన్గా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ప్యాకెట్ రైస్ తెచ్చుకుని ట్రై చేయండి. టేస్ట్ అయితే బాగుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఇలా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను ఈ పలావ్ చేసిన రోజున ఇలా పనస ముక్కలతో గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేశాను. ఈ గ్రేవీ కర్రీ కూడా మన ఛానల్లో ఉంది, క్లిక్ చేసి చూడండి. ఇవి రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగా సెట్ అయ్యింది. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.